హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోటిపల్లి టు ముక్తేశ్వరం పంటి మీద ఉన్నాం. ఈ పంటి ఎక్కిన వెంటనే మనకి అమలాపురం ప్రయాణం చాలా సులువుగా తేలుతుంది. మనం కోటిపల్లి నుంచి అలాగ ద్రాక్షారామ అలా యానం సైడ్ నుంచి వెళ్ళాలంటే మనకి దాదాపు 50 కిలోమీటర్లు అమలాపురం ప్రయాణం ఉంటుంది. అది కోటిపల్లి నుంచి అయితే పంటి ప్రయాణం 3 కిలోమీటర్లు ఉంటుంది అవతల ముక్తేశ్వరం వరకు. అక్కడి నుంచి అమలాపురం 10 కిలోమీటర్లు ఉండొచ్చు. మనకి టైం ఒక గంట సేవ్ అవుతుంది. చాలామంది అలా తిరిగి వెళ్ళే కన్నా పంటి ప్రయాణం మీద చాలామంది చాలా సులువుగా టైం సేవ్ చేసుకుంటారు. ఇది చాలా నుంచి పంటి ప్రయాణం మన కోటిపల్లి నుంచి అమలాపురం సాగుతుంది. కోటిపల్లి నుంచి అయినవిల్లి వెళ్ళాలన్నా ఈ ముక్తేశ్వరం దాటి ఒక 5 కిలోమీటర్లు వెళ్తే మనం వినాయకుని దర్శనం చేసుకోవచ్చు. మనకి ఈ పంటి ప్రయాణం మనకు చాలా వరకు యూజ్ అవుతుంది. Thank you.
ఇదిగో ఇదిగో బాగుంది.
చేపలు చెరువులో పాడేసి.
పైగా చేపలు, ఏం చేపలు పడ్డాయి.
ఆ పక్క వస్తుంది. అదే తారెక్కేసింది. కోటిపల్లి.
నాన్న.
అది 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 అది.
నాన్న.